శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? వంటలు, క్యారేజీలు హడావుడిలా కొంచెం అయ్యాయా? ఇంకా మిగతా పనులు ఉంటాయనుకోండి. ఈరోజు అయితే నేను మేము చేసుకునే కూరకారాలు చెప్తున్నా అండి. కొంచెం ఎప్పుడైనా ఖాళీగా ఉన్న రోజు, పని ఎక్కువగా ఉన్న లేని రోజు కూరకారాలు చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి వంట తేలికైపోతుంది. మా కూర మేము చేసుకునే పద్ధతిలో కూరకారాలు చెప్తున్నాను. ఫస్ట్ మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. అంటే మనం కొంచెం ఎక్కువగా చేసి ఉంచుకుంటే బయట ఒక వారం రోజులు ఉంటుంది ఈ పొడి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని గట్టిగా మూత పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. ఇవి ఎర్రగా వేయించేసుకోవాలి. కొంచెం 2-3 స్పూన్లు నూనె వేసుకుని ఆ నూనెలో దోరగా ఎర్రగా వేయించేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ చేసేసుకోవాలి. ఈ ఇష్టమైన వాళ్ళు అప్పటికప్పుడు, ముందే కాదు, ఒక పచ్చిల్లిపాయ ఇందులో మిక్సీ చేసుకుని వేసుకుంటే బీరకాయ, దొండకాయ, వంకాయ వీటిలో చాలా బాగుంటుంది ఈ ఉల్లికారం. కూరలు మగ్గిన తర్వాత ఈ ముద్ద వేసేసుకుని కలిపేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదొక రకం కూరకారం. ఇంకోటి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ, ఇవి కూడా 2 స్పూన్ల నూనెలో ఎర్రగా వేయించుకుని ఒక అంత పొడేగిలాగా ఒక 4 స్పూన్ల మెంతులు, 4 స్పూన్ల ఆవాలు, ఓ అర్ధ డజన్ ఎండుమిరపకాయలు 15 దాకా అలా అన్నమాట వేయించేసి పెట్టేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవడమే. చేసుకుంటే ఇది పులుసుల్లోకి ఆనపకాయ పులుసు, గుమ్మడికాయ పులుసు, తోటకూర పులుసు, బచ్చల కూర పులుసు, తర్వాత ఏమో పప్పులు, వీటిల్లోకి ఒక స్పూన్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. మిగతా తాలింపు పెట్టుకున్నా ఇది పైన కొంచెం వేసుకుని కలుపుకుంటే ఇంగు వాసన, ఈ మెంతి కారం పట్టి హెల్త్ కూడా షుగర్ వాళ్ళకి మంచిది, బాగుంటుంది చాలా. ఇది మెంతి కారం. తర్వాత వచ్చి ధనియాల కారం. ధనియాలు, కొంచెం శనగపప్పు, శనగపప్పు తక్కువ, మినపప్పు ఎక్కువ, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇవి కూడా ఎర్రగా నూనెలో వేయించేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ చేసి పెట్టేసుకోవడం. ఇవి వంకాయల్లోకి వేసుకోవచ్చు, దొండకాయల్లోకి వేసుకోవచ్చు, బీరకాయల్లోకి వేసుకోవచ్చు, దేంట్లోకైనా వేసుకోవచ్చు. ప్రధానంగా వంకాయలోకి ధనియం కారం కూర చాలా బాగుంటుంది. ఇదొక కారం. తర్వాత పచ్చి ఎండు మిరపకాయలు, పచ్చివంటే వేయించకుండా ఎండు మిరపకాయలు ఎండలో పెట్టేసుకుని బాగా గలగలలాడేలాగా అవి తుంపుకుని, అది నూనెలో ఏం వేయించక్కర్లేదు. ఇది జీలకర్ర, మిక్సీ చేసేసుకోవడం జీలకర్ర కారం. ఇవి వేపుళ్ళలోకి చాలా బాగుంటుందన్నమాట. ఈ కారాలు చాలా రుచిగా ఉంటాయండి. మేము ఈ కారాలే ఎక్కువ వాడతాం. మేము బ్రాహ్మణుల్లో ఎక్కువ మేము వాడేవి వేపుడు కారం, ధనియం కారం, మెంతి కారం, జీలకర్ర కారం. ఇవి మసాలా అయితే ఎప్పుడైనా ఏవైనా మసాలా ఆలు కుర్మా చేసినా లేకపోతే పలావ్ చేసినా చెక్క లవంగం అవి వేసి నేనైతే బిర్యానీ పౌడర్ వేస్తాను, ప్రియా బిర్యానీ మసాలా వేస్తాను. అది ఎక్కువ ఘాటుగా ఉండదు, చప్పగా ఉండదు, సమానంగా ఉంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి ముద్ద వేసి ఈ ప్రియా బిర్యానీ పౌడర్ వాడుతూ ఉంటాను. అది అంతే. అంతకుమించి వేరే ఇంకా ఏం మసాలా కారాలు అవి వాడం. ఎక్కువ కూరలు అవన్నీ ఈ మెంతి కారం, ధనియాల కారం, వేపుడు కారం లేదా జీలకర్ర కారం వేపుళ్ళు అయితే ఇలా వీటి మీద నడుస్తుంది మా వంట ఎక్కువ మ్యాక్సిమం. ఇది ఎప్పుడైనా ఇవి అయిపోతే పచ్చికారం మామూలుగా వేపుళ్ళలోకి నేను 3 మ్యాంగోస్ కారం వాడతాను. ఆ కారం వేసుకోవడం, ఉప్పు తగినంత వేసుకుని ఊరికే పచ్చి జీలకర్ర వేసి వేయిస్తాను వేపుడు. లేకపోతే జీలకర్ర కారం ఉంటే అది. ఎప్పుడైనా ఒక్కొక్క రోజు శనివారం అప్పుడు సాయంత్రం వంట ఏమి ఉండదు, టిఫినే కదా. అలాంటప్పుడు 4 కూర్చుని ఇవి 4 చేసుకు పెట్టుకుంటే మర్నాడు అప్పుడు మనం వంట సులువు అవుతుంది. మనకు ఒంట్లో బాగుండిపోయినా బయట నుంచి తెప్పించుకోకర్లేకుండా 2 కూర ముక్కలు తరుక్కుని వేసేసి కారం స్పూన్ వేసేసుకుంటే రుచిగా ఉంటుంది. ఈ వేపుడు కారంలో అయితే పచ్చి నీరుల్లిపాయ మిక్సీ చేసుకుని వేసుకుంటే వంకాయ ఉల్లికారం, బీరకాయ ఉల్లికారం, దొండకాయ ఉల్లికారం ఇలా అవుతుందన్నమాట. ఈ ఉల్లిపాయ అప్పటికప్పుడే వేసుకునేదే. ఇవండి మేము ఆడుకునే కారాలు. మరి మీ కారాలు ఏంటి, ఎలా ఉంటాయి ఏంటి? ఈరోజు నేను చెప్పే కారాలు. ఉద్యోగస్తులైన ఆడపిల్లలు వాళ్ళు శని ఆదివారాలు సెలవు వస్తే ఇలా చేసి పెట్టుకుంటే మీకు వంట సులభం అవుతుంది. చిన్నపిల్లలు బాక్సులు ఇచ్చి వాళ్ళవి వేరే ఉంటాయి. వాళ్ళు ఇలా పెద్దవాళ్ళు తిన్నట్టు ఇలాంటి కూరలు అవి తినరు. వాళ్ళు ఎక్కువ ఫ్రైస్ ఏదైనా కొద్ది మసాలా పొడి చల్లినప్పుడు ఈ ప్రియా బిర్యానీ మసాలా ఉంచుకోండి. అది వేపులలో ఒక్క పిసరు జల్లితే కారంతో పాటు చాలా రుచిగా ఉండి ఇష్టంగా తింటారు పిల్లలు. ఇదండి ఈరోజు నేను చేసే కారాలు పద్ధతి. ఉంటాను. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి, అక్కడ మాట్లాడుకుందామా. మళ్ళీ నిన్న ప్లాస్టిక్ వినియోగం గురించి చెప్పాను నేను. అయితే చాలామంది దానికి అంత రెస్పాండ్ అవ్వలేదండి. తూములకు అడ్డం పడిపోతాయి, వాడద్దు, మనకే ఇబ్బంది కలుగుతుంది, అన్నీ మున్సిపాలిటీ చేయదు అని చెప్పి. కానీ ఇది అందరూ కొంతమంది అయ్యారు. అందరూ పాటిస్తే మనకే మంచిది. వాళ్ళు చేస్తారు, గవర్నమెంట్ చేస్తారు అంటే ఎవరు అంత తొందరగా చేయరండి. ఎప్పుడైతే మనం ఆ ప్లాస్టిక్ వాడకం తగ్గించేసామో అప్పుడు ఆటోమేటిక్గా మన సమస్యను మనమే పరిష్కరించుకున్న వాళ్ళం అవుతాం. ఇది నేను అందరికీ చెప్పే విషయం నా ఛానల్ ముఖంగా. ఉంటాను మరి.
మీ అభిప్రాయాలు తెలియజేస్తారు కదా. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.